ఒక సుగాలి ప్రీతి అనే అమ్మాయి టీనేజ్ బిడ్డ అత్యాచారానికి గురైపోయి చనిపోయింది మనమేం బరి అవకర్లా తన కర్మ డాక్టర్ సుధాకర్ అని ఆయన కరోనా మాస్క్ గురించి అడిగాడు కోపంగానే అడిగాడు తర్వాత నెమ్మదిగా అతను నుంచి చూసేసి అతని పిచ్చోడి చేసి పిచ్చోడిగా మార్చి అతనికి అతనే చచ్చిపోయేలా చేశాడు మనకేం పర్లేదు అతను ఎట్లా పోయినా సరే ఒక అమర్నాథ్ లాంటి బిడ్డ వాళ్ళ అక్కని ఏడిపిస్తున్నారని చెప్పి అబ్బాయి గట్టిగా ప్రతిఘటిస్తే అబ్బాయిని చిరుకు తోటలేసి నిర్దాక్ష్యంగా కాల్ చేశారు ఇదంతా చేసింది వైసీపీ వాళ్ళు అది మనకేం పర్లేదు ఒక ఆడపిల్లల మీద రేపు జరిగితే ఏముంది ఒక రేపుకేనో రెండు రేపు ఇంత గొడవ చేస్తారేంటి అన్న మినిస్టర్ గారు అప్పుడు ఏమన్నా సరే అలాంటి రేపులు ఏం జరిగినా సరే మనకేం పర్లేదు వదిలేద్దాం ఒకరి ఇంటికి వెళ్ళి భర్తను కట్టేసి ఆ భార్యను రేప్ చేస్తే వాళ్ళు కావాలని చేయలేదు ఏదో ఆవేశంతో చేశారు అని చెప్పినటువంటి హోం మెన్షిగారు మనం పట్టించుకోవద్దు వాళ్ళ కర్మకాళ్ళు వదిలేద్దాం ఆంధ్రప్రదేశ్లో ప్రజలకి అనేక రకాలుగా నష్టాలు జరుగుతున్నా సరే పట్టించుకోవద్దు వదిలేదాం సామాన్యుడు చిన్నవాడు పెద్దవాడు అని తేడా లేకుండా భూములు కబ్జాలకు గురైపోయి శరం నాశనం అయిపోతుంటే మనం పట్టించుకోవద్దు వదిలేస్తాం అలాగే అక్రమంగా మైనింగ్లు జరుగుతా ప్రజల సొమ్ము దోచేస్తున్నా సరే మనకేం పర్లేదు పట్టించుకో వదిలేద్దాం వ్యాపారస్తుల్ని ఇక్కడ వ్యాపారాలు చేయనివ్వకుండా ఇండస్ట్రీస్ని రానివ్వకుండా తద్వారా యువతకి ఉపాధి లేకుండా సర్వనాశనం అయిపోయినా సరే మనకేం పర్లేదు పట్టించుకోకలేదు వాళ్ళ కర్మకారుని వదిలేద్దాం డిఎస్సి టీచర్స్ పోస్ట్ గురించి వేల మంది పిల్లలు ఫైట్ చేస్తున్నారు వద్దు పట్టించుకోవద్దు వాళ్ళకి కర్మకేద్దాం ఎన్విరాన్మెంట్ ధ్వంసం చేస్తున్నారు చెట్లు కొట్టేస్తున్నారు నేను ఎంత రూట్ ఆయన సీఎం గారు ఎత్తున్న రూట్ ఆ సెక్ట్ క్లిక్ చేయడానికి ఆ చెట్ల మీద ఆధారపడే వాళ్ళు ఎంతో మంది ఉన్నారు కొబ్బరి చెట్లు లాంటివి వాళ్ళు పోయినా పర్లేదు వదిలేద్దాం రైతులు ఆత్మహత్యలు చేసుకుని చచ్చిపోతున్నారు మనకేం పర్లేదు వదిలేద్దాం భవ నిర్మాణ కార్మికులకి సరైన నిజంగా దొరకకపోగా వాళ్ళ పనులన్నీ ఆగిపోయి కుటుంబాలు ఆత్మహత్యలు చేసుకుంటారు మనకేం పనులు వదిలేద్దాం కౌలు రైతులు వాళ్ళకి సరైనటువంటి ఆదాయ మార్గం లేక నాశనం అయిపోతుంటే వాళ్ళు సూసైడ్ చేసుకుంటుంటే పర్లేదు వదిలేద్దాం వాళ్ళ సవాళ్ళని చావనిద్దాం కానీ కానీ సీఎం గారికి వాడు ఎవడో ఒక చిన్న రాయి చేస్తే మొత్తం దేశం దేశం ఏదైపోతున్నామో నా రాష్ట్రం ఏమైపోతుంది అని భయపడిపోయి అయ్యి బాబోయ్ ఏమైపోతుంది మన సీఎం గారికి ఏమైపోయింది అనే భయంతో సింపుతో చూపించే వాళ్ళు మాత్రం అస్సలు క్షమించాలనిపించట్లేదు ఇంతమందికి ఎన్ని జరుగుతున్నా సరే మనం ఎవరు రియాక్ట్ అవ్వాలి సీఎంకి ఓ దెబ్బ తెలు అయ్యి బాబాయ్ ఏంటవుతుంది ఎన్నిసార్లు ఆడతారు డ్రామా ఎన్నిసార్లు ఆడతారు నాన్నపూరి దాదానాడు పా పవన్ కళ్యాణ్ అన్న అది కరెక్ట్ నాన్నపూరి కథలాగా అయిపోతుంది అతను అది నిజమో ఆ బాధ కూడా తెలియట్లా పట్టుకోండి ఎవరు చేశారు పట్టుకోండి రానియండి బయటికి మీద కొడుక దాడి చేసాడు గెలవాలి ఎలక్షన్స్లో చెప్పి అన్నారు కదా ఆ సీనియర్ని కోరండి అబ్బాయి పట్టుకుని ఏం చేశారు ఎన్ని పవన్ కళ్యాణ్ గారు అడుగుతున్నారు ఆయన మన అంటోందరికి చాలా మందికి ఒక అవేర్నెస్ క్రియేట్ చేశారు సింపతిలతోటి గెలవాలని ట్రై చేయకండి ఎంత ఎక్కువ కాలం పని పనిచేయవయి అటు మనం మమతా బెనర్జీ ఇలా కొంతమంది ప్రయత్నించారు కొంతమంది వర్కౌట్ అయింది కొంతమంది వర్కౌట్ కాల సింపతి రద్దు మీ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉన్నంతసేపు అన్ని సింపతి డ్రామాలతోనే మీరు ఇంతకాలం గెలుచుకుంటూ వచ్చారు జనాలతో కడుపు తెరిచారు మా జీవితాలకి నీవే సింపతి చూపించి మా జీవితాలు నాశనం చేసుకోలేవు ఖచ్చితంగా మీరు ఎన్ని సింపతిలు చూపించినా ఎన్ని డ్రామాలు ఆడినా మీ వైఎస్ఆర్ వైసీపీ ప్రభుత్వం మీ వాళ్ళు ఎంత గొంతు చించుకొని నచ్చిన వైసీపీ వాళ్ళు ప్రజలు రియలైజ్ అయ్యారు ఇప్పుడు దాన్ని నేను చెప్పిన లిస్ట్ ఉంది కదా ఆ లిస్టుకి సంబంధించి వాళ్ళ మీద సింపతి వాళ్ళ మీద చూపిద్దాం అందరం మన తోటి మనిషి పడుతున్న బాధల మీద చూపిద్దాం వాళ్ళు పడుతున్న కష్టాల మీద చూపిద్దాం వీళ్ళ వైసీపీ దమననీతికి బలి అయిపోయినటువంటి ఎంతోమంది అమాయకులు అమాయకులు వాళ్ళ మీద చూపిద్దాం మాయవైపోయిన ముప్పై వేల మంది మహిళల మీద చూపిద్దాం సింపతి చిన్న దెబ్బ తగిలితే అచ్చిపోయి వద్దు డ్రామాలు కూర్చి చెప్పడం అలాంటి డ్రామాలు నచ్చేయద్దు అవి చిన్న పశువురాజు కొట్టి సరిపోతుంది దయచేసి ఈ డ్రామాకి ఎవరు పడకండి అఫ్కోర్స్ ఎవరు పడలేదనుకోండి వాళ్ళు గుర్తుపెట్టుకోవాలి వైసీపీ వాళ్ళు మీరు ఎన్ని డ్రామాలు చేసినా రేపు రాబోయేది జనసేన టీడీపీ బీజేపీ కూటమి మీరు ఏమైనా చేసుకుని వచ్చేది అదే మీకు మిగిలేది ఈ నాటకాలు వేసుకున్న నాటకాలు సొంత బాబాయ్ అని చచ్చిపోతే చంపేస్తే దారుణంగా వాళ్ళ కూతురు అల్పర్యమైన పోరాటం చేస్తుంటే అమ్మాయిని నాన్న మాట్లాడతారు బాబాయ్ చనిపోతే ఎటువంటి సంపతి లేదు తల్లిని చెల్లిని ఇంట్లో బయటికి పంపిస్తే ఎటువంటి సింపితే లేదు దెబ్బ తగిలితే ఇంత అప్పటి అని రావాలి అప్పటివి నాటకాలు వాళ్ళు తగిలితే ట్రీట్మెంట్ తీసుకోండి కొంపలేగో ఫుల్ ప్రొటెక్షన్ ఉండదు కదా మీకు ఎస్పీజీ జడ్ కేటగిరీ సెక్యూరిటీ సీఎం సెక్యూరిటీ ఇంత ఇంతమంది ఉన్నారు కదా కరెంట్ లేదు తీసేసారు ఎంతో చూస్తే నాటకాలు అనిపించట్లా ఎంతో కాలం ఈ నాటకాలు సాగు ఈ నాటకాలతోటి అధికారులు సంపాదించగలరు ప్రజలు రియలైజ్ అయ్యారు నిన్న పవన్ కళ్యాణ్ గారు చెప్పిన మాటలు నిజంగా చాలా స్ఫూర్తిని కలిగించాయి ఎస్ఆర్ టు పవన్ కళ్యాణ్ గారు చాలామంది అసలు ఫస్టు అధికారి ఒక జగన్ మీద మీరు చెప్పితే నిజమే ప్రేమతో చూపించలే ఎవరు భయంతో చూపిస్తారు ఆయన గట్టిగా జాగ్రత్తగా మెచ్చుకుంటే మాకు సేఫ్ అని అలాంటి ఏమీ లేదు ఓపెన్ అయ్యి మాట్లాడండి అందరూ ఓపెన్గా మాట్లాడి మీ అభిప్రాయం చెప్పండి అంతేగాని భయంతో ఎవరిని ఎత్తివే ఎక్కించుకోకండి జనసైనికులు వీర మహిళలు టీడీపీ కార్యకర్తలు బీజేపీ కార్యకర్తలు అందరూ రియలైజ్ అయ్యారు ఇది నాటకం అని ప్రజలు కూడా రియలైజ్ అయ్యారు స్టాప్ ఆల్ యువర్ డ్రామాస్ థ్యాంక్ యూ జై జనసేన జై హింద్